ఇశ్రాయేలును చేరుకోవడం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వరకు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. వీరు ఇశ్రాయేలీయులు. దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలును ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులును వాగ్దానములును వీరివి. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. పౌలు యూదుల దేశానికి ఓ ద్రోహిగా పరిగణించబడేవాడు. అతడు అన్యులకు బోధించేవాడు. మోషే ధర్మశాస్త్రం నుండి అతడు స్వాతంత్ర్యాన్ని బోధించేవాడు. అప్పటికే అతడు ఎన్నో సమాజ మందిరాల్లో బోధించాడు, సమస్యలకు కారణమయ్యాడు. గనుక నిస్సందేహంగా రోమ్లోని యూదులైన విశ్వాసులు అతని ప్రశ్నార్థక ఖ్యాతి గురించి విని ఉన్నారు. ఈ అధ్యాయాల్లో పౌలు ఇశ్రాయేలు పట్ల తన ప్రేమను, వారి శ్రేయస్సు నిమిత్తం తనకున్న కోరికను చూపించాడు. ఈ చర్చకు అతని యొక్క వ్యక్తిగత కారణం ఇదే. కానీ ఒక సిద్ధాంతపరమైన కారణం కూడా ఉండింది. విశ్వాసులు యేసుక్రీస్తులో భద్రంగా ఉన్నారని, దేవుని ఏర్పాటు నిలిచి ఉంటుందని రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో పౌలు వాదించాడు. కానీ ఎవరో అడిగి ఉంటారు, మరి యూదుల సంగతి ఏమిటి? దేవుడు ఇశ్రాయేలుకు చేసిన వాగ్దానాల విషయంలో విఫలమయ్యాడా అని. దేవుని గుణశీలమే శంకించబడే పరిస్థితి ఏర్పడింది. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఇశ్రాయేలు గురించి పూర్వమే చేయబడిన ఏర్పాటు గురించి, పదవ అధ్యాయంలో ఇశ్రాయేలు యొక్క ప్రస్తుత నిరాకరణ గురించి, పదకొండవ అధ్యాయంలో భవిష్యత్తులో ఇశ్రాయేలు పునరుద్ధరణ గురించి ప్రధానంగా నొక్కి చెప్పబడింది. ప్రపంచంలో ఇశ్రాయేలు దేశం ఒక్కటే గత, ప్రస్తుత, భవిష్యత్ కాలాల సంపూర్ణ చరిత్ర కలిగిన దేశం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు ఒకవేళ మొదటి శతాబ్ద కాలంలో భక్తిపరుడైన యూదుడై ఉంటే పౌలు గురించి మీకెలా అనిపించి ఉంటుందని మీరు అనుకుంటారు? ఎందుకని? ఆమెన్.